Mounika Mounika ఓహో Mounika Mounika Mounika.
Hello friends, welcome back to my channel. నేనైతే ఇక్కడ ఒక డిఫరెంట్ టెంపుల్ అయితే మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను. నేను ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో చెప్తాను కదా, మేము సాటర్డే సండే ఎక్కువ కొత్త ప్లేసెస్ విజిట్ చేయడానికి ట్రై చేస్తాము. అట్లే వేరే అంటే ప్లేస్కి వెళ్తూ ఉన్నప్పుడు మాకైతే ఈ టెంపుల్ కనిపించింది. టెంపుల్ కంటే బోర్డు కనిపించింది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది అమ్మవారి పేరు, వెళ్ళి చూద్దాము అని చెప్పి వెళ్ళాము. హైవే నుండి ఒక 4-5 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే ఈ టెంపుల్ అయితే వచ్చింది. కంకాళి మాత అంట, kankali matha mandhir అని చెప్పి ఉండే. సో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్తూ ఉండే. వ్యూ అయితే అసలు అదిరిపోయింది, సూపర్ ఉండే వెళ్ళేటప్పుడు ఆ వ్యూ అంతా. ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి మొత్తం గ్రీన్గా, మళ్ళీ ఎండ కూడా ఉండట్లేదు, అంటే మబ్బుగా ఉండడం వల్ల ఈ గ్రీనరీకి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఒక రోడ్ ట్రిప్ లాగా అయిపోయిందనమాట మాకు ఆ జర్నీ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్కి అయితే దగ్గరకు వచ్చేసాము. అక్కడ టెంపుల్ది పెద్ద గోపురం ఉంటుంది కదా, అది కనిపిస్తూ ఉంది. ఇక్కడైతే చాలా డిఫరెంట్గా ఉంటాయి, మన టెంపుల్స్ లాగా అయితే అనిపించదు నాకు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఆర్చ్ నుండి లోపలికి వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది అనమాట. నాకు అమ్మవారిని చూడగానే అంటే మంచిగా అనిపించింది. నేను ఎక్కడ చూడలేదు అట్లాంటి అంటే అమ్మవారిని, మీరు కూడా ఎక్కడ చూసుండరు. ఎందుకంటే అమ్మవారి తల ఒక సైడ్కి తిరిగి ఉంది, అది ఎందుకో కూడా నాకు తెలియలేదు. అంటే నేను గూగుల్ సెర్చ్ చేద్దాం అనుకున్నాను, అది చేయకముందే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. అమ్మవారి పేరు అయితే కంకాళి మాత అంట. గుడి అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా అంటే లోపల కూడా మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండే. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల కూడా చాలా అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ విజిట్ చేసాము, అన్నీ బాగుండే. ఇంకా ఇక్కడ మనం లోపలికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ అట్లా అన్నీ తీసుకొని వెళ్తాం కదా, అట్లా ఒక వాయినం లాగా ఇవ్వాలంట ఇక్కడ అమ్మవారికి. సో వాళ్ళు మొత్తం ఇస్తూ ఉన్నారు. 100 రూపీస్ తీసుకొని, అంటే ఆ బాస్కెట్కి 100 రూపీస్ అనమాట. అందులో టెంకాయ అయితే ఎంత చిన్నగా ఉందంటే నేను ఫస్ట్ టైం అనమాట చూడడం. ఇంకా మేము మాకు దుర్గమ్మ ఉందన్నమాట. దుర్గమ్మని చేసుకుంటప్పుడు మా ఇంట్లో ఏవైతే పెడతారో అద్దం, దువ్వెన, అంటే అమ్మవారికి సంబంధించిన ఏవైతే ఐటమ్స్ పెడతారో అవన్నీ వాయినంలో ఉన్నాయన్నమాట. నాకు అంటే కరెక్ట్ అంటే అవి చూసినప్పుడు మేము చేసుకునే ఆ దుర్గమ్మ గుర్తుకొచ్చింది. సో ఇక్కడ కూడా అమ్మవారు అట్లనే ఉన్నారు, కాకపోతే ఫేస్ అనేది సైడ్కి ఉంది. నేను వీడియో తీసాను, లాస్ట్ వరకు చూడండి, కనిపిస్తుంది అమ్మవారి ఫేస్ కూడా. ఇక్కడ మేమైతే ప్రదక్షిణలు చేస్తూ ఉండే. ఇంకా మా పిల్లలకి ఇష్టమైనవి ఆ చక్కెర గోళీలు అంటాను, వాటి పేరేంటో కూడా నాకు ఇంతవరకు ఐడియా లేదు. ఆ చక్కెర గోళీలు అనేవి చిన్నప్పటి నుండి అలవాటు అనమాట. ఇంకా ఇక్కడ చిన్న కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ కూడా నేను అంత చిన్నది ఎప్పుడు చూడలేదు. ఇక్కడ చూసారు కదా, అమ్మవారి ఫేస్ అయితే అంటే ఇట్లా సైడ్కు తిరిగి ఉందన్నమాట, వంగినట్టు. దాని హిస్టరీ అయితే నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఇంకా ఇక్కడ టెంపుల్లో కాసేపు కూర్చొని అట్లా చుట్టుపక్కల తిరిగేసి పక్కనున్న టెంపుల్స్ కూడా వెళ్ళాము. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. వాయిస్ ఓవర్ అయితే ఇక్కడ నుండి ఆపేస్తున్నాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you.